హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటిది చూపిస్తుంది అని మీరు అనుకోకండి. నేను ఇవాళ చేసేది క్యాలీఫ్లవర్ నిలువ పచ్చడ. ఏమేం కావాలో నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. ఇగో క్యాలీఫ్లవర్, టమాటా, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎల్లిపాయలు, ఇగో మెంతి పొడి, ఇగో కారపొడి, ఉప్పు కొలత, ఇగో నిమ్మకాయ రసం, ఇంకో కొద్దిగా పసుపు, ఇగో ఆయిల్, ఇంగో గిన్నె. ఇది పచ్చి పచ్చియే, ఇగో క్యాలీఫ్లవర్ పచ్చియే, టమాటాలు పచ్చియే, పచ్చి వాటితోనే నేను చేస్తాను, మీరు చూడండి. ఫస్ట్ ఇగో మనం ఇగో ఈ కారపొడి ఉంది కదా, ఈ కారపొడి ఇగో ఇలా పోసేసుకుందాము. ఇదిగో ఉప్పు, ఉప్పు కూడా ఇలా పోసేసుకుందాము. మొత్తం పోసేసిన. మెంతి పొడి, ఈ మూడు ఫస్ట్ పోసుకున్నాము. పోపేస్తే ఇప్పుడు నేను చూడండి మీరు. ఇంకో పోపు వేయని గిన్నె తీసుకున్నా, ఆన్ చేస్తాను. ఇంకో ఆయిల్ పోస్తాను చూడండి. ఇంకా కొద్దిగానే అంటే కొద్దిగానే ఆయిల్ పోసుకున్నా, మిగిలింది మొత్తం పచ్చిది పోసుకున్నాము. ఇంకో జీలకర్ర, ఆవాలు, ఇంకో కరివేపాకు, బంద్ చేసుకుందాం, ఇంకా చాలు. మిగిలిన ప్రాసెస్ నేను మీకు చూపిస్తాను. ఇంకో ఎల్లిపాయలు దంచుకోవాలి రోట్లు వేసుకొని. పచ్చి ఎల్లిపాయలు ఇవి కూడా, పచ్చి క్యాలీఫ్లవరు, పచ్చి టమాటా, పచ్చి ఎల్లిపాయలు అంతే. మనం పోపుకి వచ్చేసి ఈ పోపుకి వచ్చేసి కొద్దిగానే అంటే కొద్దిగా అంత ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ పోసుకొని ఇలా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అంతే. ఇంకో అయిపోయింది. ఇంకా ఒక్క ముక్క దంచుకున్నాం కదా, ఇంకా చాలు. ఇంకో ఇందులో ఏమేమి వేసిందో నేను మీకు మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇగో క్యాలీఫ్లవరు ఒక ఐదారు సార్లు కడిగి మంచిగా ఎండబెట్టుకోవాలి, ఎండాలి, లేకపోతే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇగో టమాటాలు ఒక ఐదారు మంచిగా కట్ చేసుకోవాలి, అంటే మంచిగా కడుక్కొని తుడుచుకొని కట్ చేసుకోవాలి. ఇంకో ఇలాంటి గిన్నె తీసుకొని ఇలా కారపొడి, ఇగో ఉప్పు, మెంతి పొడి మూడు కలుపుకున్నాం కదా. ఇగో పోపు, పోపుల కొద్దిగా అంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అంతే. ఇక పసుపు వేస్తాను ఇలా. పసుపు వేసుకున్నాక ఇగో ఎల్లిపాయ పచ్చిదే, ఇది కూడా ఇలా వేసుకుంటాను. ఇగో పచ్చి ఆయిల్ ఇలా పోస్తున్నా చూడండి. ఇంకా చాలు ఆయిల్. ఇగో ఈ ఆయిల్ అంతా ఇలా పోసుకోవాలి. ఈ గిన్నెలు ఏమేమి వేసినామంటే కారపొడి, ఉప్పు, మెంతి పొడి, పోపులనేమో ఇగో ఆయిల్ పోసుకొని, ఆయిల్ పోసుకున్నాక జీలకర్ర, ఆవాలు ఉన్న కరివేపాకు, కొద్ది అంత పసుపు వేసిన. ఇగో ఇదంతా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇంకో ఇట్లా ముద్ద కన్ ఇట్లా మంచిగా ముద్ద లెక్క రావాలి. మంచిగా ఊపడుతుందా డాడీ?
ఉమ్.
ఇట్లా ఇట్లా వచ్చినాక ఇంగో పచ్చి క్యాలీఫ్లవరు మంచిగా పైకి పెట్టు. పచ్చి క్యాలీఫ్లవరు, ఇంగో పచ్చి టమాటా ఇంకా వేసుకొని
ఆ గిన్నె ఏంటిది? గిది.
నిమ్మకాయ రసం పోద్దాం పోద్దాం.
అదే నువ్వు పోతావు.
ఇంకో ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి నీట్గా. ఒక గంట సేపట్లో ఊరుతుంది పచ్చడ. మనం క్యాలీఫ్లవర్ పచ్చియే, టమాటాలు పచ్చియే, ఫంక్షన్ హాల్లల్లో గిట్లనే పెడతారు పచ్చళ్ళు, మీరు ఎప్పుడన్నా గమనించండి. ఇగో నిమ్మరసం నాలుగు కాయలు, ఇవి నాలుగు కాయల నిమ్మరసం. ఇగో మొత్తం పోసేసిన. ఇంగో ఖాళీ. ఇంకో వాటర్ వాటర్ అప్పుడే వచ్చేస్తాను చూసిల్లా, ఎందుకంటే టమాటాలు దేశవాళీ టమాటాలు. ఇంకో ఒకటి చేతితో గిట్లా అంటేనే మెత్తగా అవుతాయి అవి టమాటాలు. కానీ మస్తు అంటే మస్తు టేస్టీగా ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
ఇగో నేను మళ్ళీ ఒకసారి నేను మీకు క్లియర్గా అంటే క్లియర్గా చెప్తాను. ఇగో ఫస్ట్ క్యాలీఫ్లవరు మంచిగా ఐదు ఆరు సార్లు కడగాలి. కడిగి ఎండబెట్టుకోవాలి. చిన్న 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 ముక్కలు ఇంకో గిట్ల కోసుకోవాలి. కోసుకొని మంచిగా కడిగి ఎండబెట్టాలి. ఇంకో టమాటాలు ఒక రెండు మూడు సార్లు కడిగి తుడిచి చిన్న చిన్న కోసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక ఈ గిన్నెల ఫస్ట్ ఉప్పు, కారపొడి, మెంతి పొడి, కొద్దిగా పసుపు అన్నీ కలిపి ఇది కూడా పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక ఇగో ఇలాంటిది పెట్టుకొని మూకుడు ఇందులో కొద్దిగా అంత ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు మూడు వేసి కలుపుకొని అది పచ్చి ఆయిల్ పోయాలి. ఇది బయటికి తీసుకొచ్చి పచ్చి ఆయిల్ పోసి ఇగో పచ్చి ఆయిల్ ఫస్ట్ మెంతి పొడి వాటిలో వేసి కలపాలి. ఇట్లా ముద్దలు ఎక్కువ వచ్చినాక ఇగో ఇందులో క్యాలీఫ్లవర్ టమాటా వేసి కలిపినాక నిమ్మకాయ పిండుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ క్యాలీఫ్లవర్ టమాటా నిల్వ పచ్చడి రెడీ. నచ్చేది ఉంటే నచ్చేది ఉంటే like, share and subscribe. Bye.